Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే International Day of the World's Indigenous People. So ఈరోజు మనము అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామండి. సో ఎవరైతే ఈ యొక్క గిరిజనులు ఉంటారో వాళ్ళ యొక్క హక్కులేంటి, వాళ్ళ యొక్క వెల్ఫేర్ ఏంటి, సో దీనికి సంబంధించిన అవేర్నెస్ కార్యక్రమాలు మొత్తాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈరోజు ప్రదర్శిస్తూ ఉంటుందన్నమాట. అంటే ఏవైతే గిరిజన పుత్రులు అని చెప్పేసి అంటామో వీళ్ళ యొక్క ఎక్కువ వీళ్ళు అడవుల్లో ఎత్తైన హిల్ ఏరియాస్లో నివసిస్తూ ఉంటారండి. వీళ్ళ యొక్క సంక్షేమం కూడా గవర్నమెంట్ ఖచ్చితంగా పట్టించుకోవాలని చెప్పేసి, సో వీళ్ళని కూడా మెయిన్ స్ట్రీమ్లోనికి తీసుకురావాలని చెప్పేసి గవర్నమెంట్ ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సో దీంట్లో భాగంగానే ఈరోజు మనము ఇంపార్టెంట్ డేస్ అని చెప్పేసి ఖచ్చితంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక బిట్ అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. సో ఈ డేట్ని ఏ రోజు సెలబ్రేట్ చేస్తారు, ఆదివాసీ దినోత్సవాన్ని ఏ రోజున సెలబ్రేట్ చేస్తారు, చేస్తే దాని థీమ్ ఏంటి, ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల దీన్ని మనము ఇంపార్టెంట్ డేస్లో భాగంగా మనం చదువుకోవచ్చు. సో ఈరోజు ఆగస్టు తొమ్మిదో తారీఖున ఇండిజినస్ పీపుల్, సో మనకి ఇండిజినస్ పీపుల్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. సో ఆగస్టు తొమ్మిది అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మరి దీనికి సంబంధించి చూసినట్లయితే దీని థీమ్ అండి ఇతివృత్తము అని చెప్పేసి అంటాం. ఇదేందో చూద్దాం. సో ఇక్కడ మనకి తెలుగులో చెప్పాలంటే అంతర్జాతీయ, సో మనము ఇక్కడ సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మనకి అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం అని చెప్పేసి అంటాం. దీని థీమ్ మనం చూసినట్లయితే థీమ్స్ ఎప్పుడైనా సరే మనం ఇంగ్లీష్లోనే చదువుకోవాలండి. తెలుగులో అంటే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది, ఎందుకంటే గూగుల్ ట్రాన్స్లేషన్ జరిగేటప్పుడు తెలుగు తీసుకోదండి. సో అందువల్ల మీరు ఇంగ్లీష్లోనే చదువుకోవాలి. Indigenous youth, indigenous youth as agents of change for self determination అని చెప్పేసి థీమ్తో నడుస్తుందండి ఇది. సో ఏంటంటే ఆ థీమ్ ఇంకొకసారి, indigenous youth as agents of change for self determination అనే థీమ్తో సో రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. మరి దీనికి సంబంధించిన మనం డేట్ తెలుసుకున్నాం, థీమ్ తెలుసుకుందాం. దీనికి సంబంధించినటువంటి కొంత బ్యాక్గ్రౌండ్ కూడా ఒకసారి చూద్దామండి. దీని యొక్క ఆదివాసుల గురించి పరిస్థితి ఏంటి, మన భారతదేశంలో ఆదివాసీ అంటే గిరిజన పుత్రుల యొక్క పరిస్థితి ఏంటో ఒకసారి చూద్దాం. సో ఓవరాల్గా చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా అండి తొంభై దేశాలకు పైగా ఈ యొక్క ఆదివాసులు నివసిస్తూ ఉన్నారు. సో దగ్గర దగ్గరగా జియోగ్రాఫికల్ ఏరియాలో ట్వంటీ పర్సెంట్ వీళ్ళే నివసిస్తూ ఉన్నారు. పర్టికులర్గా మన దేశంలో చూసినట్లయితే మొత్తం ఏడు వందల ఐదు అండి. సో మొత్తము ఏడు వందల ఐదు ఆదివాసీ తెగలు ఉన్నారండి. చూడండి, దాంట్లోనే మొత్తం ఏడు వందల ఐదు ఆదివాసీ తెగలు ఉన్నారు. సో ఈ యొక్క ఏడు వందల ఐదు ఆదివాసీ తెగల సమూహాన్ని సో అధికారికంగా మనం ఏం చేస్తున్నామంటే షెడ్యూల్గా అంటే షెడ్యూల్ తెగలుగా గుర్తించి ఐదవ షెడ్యూల్లో వీళ్ళ గురించి పొందుపరిచామండి. సో ఈ యొక్క ఐదవ షెడ్యూల్ దేని గురించి తెలుపుతుంది సార్ అంటే ఆదివాసీ తెగల గురించి చెప్తుందండి. సో ఈ యొక్క ఏడు వందల ఐదు ఆదివాసీ తెగలు పదిహేడు రాష్ట్రాలలో కేంద్రపాలిత ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారు ఈ యొక్క ఏడు వందల ఐదు మంది. అయితే ఈ యొక్క ఏడు వందల ఐదు మందిలో సో ఒక డెబ్బై ఐదు మంది అండి. సో అది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఒక డెబ్బై ఐదు తెగలు, సో మనకి ఒక డెబ్బై ఐదు తెగలండి. వీటినే మనము పీవీటీజీ అని చెప్పేసి అంటామండి. పీవీటీజీ అంటే ఫుల్ ఫామ్ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో చాలా చాలా important. Particularly particularly vulnerable vulnerable tribal groups అని చెప్పేసి అంటామండి. పర్టిక్యులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ అని చెప్పేసి అంటాం. అంటే వీళ్ళు కనీసం అవసరాలు కూడా తీర్చుకోలేని పరిస్థితిలో ఉంటారండి. సో వీళ్ళల్లోనే ఈ ఆదివాసీలే వెనకబడిన వారు, వీళ్ళల్లో అత్యంతగా వెనకబడిన వారినే పీవీటీజీ అని చెప్పేసి అంటాం. ఈ యొక్క ఏడు వందల ఐదు ఆదివాసీ సమూహాలలో ఒక డెబ్బై ఐదు ఒక సమూహాలని అంటే డెబ్బై ఐదు సమూహాలని పీవీటీజీగా గుర్తించారు. సో మనకి పర్టిక్యులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్ అని చెప్పేసి ఉంటారు. అంటే వీళ్ళకి కనీసం ఆధార్ కార్డు కూడా ఉండదండి, కనీసం వైట్ రేషన్ కార్డు అంటే ఏంటో కూడా తెలియదు. అసలు సమాజానికి చాలా దూరంగా బతుకుతారండి. అసలు పవర్ అంటే ఏంటో కూడా తెలియదు, అంత దారుణమైన పరిస్థితుల్లో ఉంటారనమాట. సో వీళ్ళను కూడా మనం అభివృద్ధి పదంలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో మనకి లాస్ట్ ఇయర్ అండి బడ్జెట్లో కూడా పదిహేను వందల కోట్లు మేము ఖర్చు చేస్తాము రాబోయే మూడు సంవత్సరాల్లో అని చెప్పేసి మనకి social justice and empowerment ministry చెప్పడం జరిగింది. సో అందువల్ల ఈ పాయింట్ కూడా గుర్తుంచుకోండి. అట్ the same time ఏవైతే యొక్క గిరిజనులు ఉంటారో వీళ్ళల్లో దగ్గర దగ్గరగా నలభై ఐదు శాతము బిలో పావర్టీ లైన్ కింద నివసిస్తున్నారు అని చెప్పేసి కూడా చెప్తున్నారండి. సో దగ్గర దగ్గరగా బిలో పావర్టీ లైన్ అండి. సో బిలో పావర్టీ లైన్ దగ్గర దగ్గరగా నలభై ఐదు శాతము ఈ యొక్క ఆదివాసీల్లో బిలో పావర్టీ లైన్ అంటే కనీస అవసరాలు కూడా తీర్చుకోలేని పరిస్థితి అండి. సో దానివల్ల నలభై శాతం వీళ్ళు అనుభవిస్తున్నారు అని చెప్పేసి కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. సో ఆదివాసీల్లో కూడా బిలో పావర్టీ అంటే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి పర్సంటేజ్ ఎంత సార్ అంటే నలభై ఐదు శాతంగా ఉన్నారండి అప్రాక్సిమేట్గా. సో మొత్తం పీవీటీజీ సంబంధించి డెబ్బై ఐదు ఉన్నాయండి. వీళ్ళ కోసము పదిహేను వేల కోట్లు అండి, పదిహేను వేల కోట్లు. ఇందులో మనం పదిహేను వందల కోట్లు అని చెప్పేసి అంటున్నాం రాబోయే రెండు మూడు సంవత్సరాలు అని చెప్పేసి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది. ఎవరి కోసము? ఈ యొక్క ఆదివాసీ తెగల కోసం. సో అందువల్ల మనం డే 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 తెలుసుకున్నాము, దాని థీమ్ తెలుసుకున్నాము. భారతదేశంలో మొత్తం ఏడు వందల ఐదు ఆదివాసీ సమూహాలు ఉన్నాయి. అవి మొత్తం ఎనిమిదవ ఐదవ షెడ్యూల్లో పొందుపరచడం జరిగిందండి. ఐదవ షెడ్యూల్లో వీటి పొందుపరచడం జరిగింది. మొత్తం పదిహేడు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో కలిపి ఏడు వందల ఐదు మంది సమూహాలు ఉన్నాయి. సో వాటిల్లో డెబ్బై ఐదు పర్టికులర్గా పీవీటీజీకి ఉన్నాయి, అంటే కనీస అవసరాలు వాళ్ళల్లో మరింత పూర్లండి. మొత్తం డెబ్బై ఐదు పీవీటీజీ ఫుల్ ఫామ్ తెలుసుకున్నాం. దాంట్లో పాటుగా ఓవరాల్గా చూసుకున్నట్లయితే వీళ్ళు బిలో పావర్టీ లైన్కి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. సో ఈ యొక్క పీవీటీజీ గ్రూప్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి సో పదిహేను వేల కోట్లు మేము ఖర్చు చేస్తాము రాబోయే మూ రెండు మూడు సంవత్సరాలు అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది. సో ఈ పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇమ్రాన్ ఖాన్పై ఐదేళ్లు అనర్హత వేటు అని చెప్పేసి ఈరోజు ఇమ్రాన్ ఖాన్ గారు మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఇతనికి ఏదైతే కొన్ని బహుమానాలు తీసుకున్నారని చెప్పేసి ఇతని మీద కేసు నడుస్తుందని చెప్పేసి గత వీడియోస్లో కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఈరోజు పాక్కు సంబంధించినటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏం చెప్పిందంటే, Pakistan election commission of India, so ఇతని మీద ఐదేళ్ల పాటు మేము అనర్హత వేటు వేస్తున్నాము, అంటే పోటీల్లో అంటే ఎన్నికల పోటీల్లో పాల్గొనడానికి వీల్లేదు అని చెప్పేసి పాకిస్తాన్ ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. సో ఏ దేని మీద సార్ అంటే ఇదైతే మనకి తోషాఖానా అవినీతి కేసులో సో అరెస్ట్ అయినటువంటి ఇతను అటాక్ జైల్లో ఉన్నారండి. సో ఎగ్జామ్లో కూడా ఒక దేశ ప్రధాని అరెస్ట్ అవ్వటం కాబట్టి కొంచెం ఇంపార్టెంట్ సంతరించుకుంటుంది కాబట్టి ఇమ్రాన్ ఖాన్ అరెస్ట్ చేసినప్పుడు ఏ జైల్లో పెట్టారు అని కూడా అడగొచ్చండి. ఎందుకంటే ఆ జైలు మరీ దారుణంగా ఉందంట, చీమలు పగలంతా ఈగలు, నైట్ అంతా చీమలు కుడుతున్నాయని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. కొంచెం మన కామెడీగా ఉన్న సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అతను ఏ జైల్లో పెట్టారు అంటే అటాక్ జైలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇతనికి దగ్గర దగ్గరగా మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు మేము విధిస్తున్నాము జైలు శిక్ష అని చెప్పేసి నేను ఒక టూ డేస్ క్రితం మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు వచ్చేసరికి ఎన్ని ఐదు సంవత్సరాలు అసలు ఎన్నికల్లో పోటీ చేయడానికి వీలు లేదని చెప్పేసి అక్కడ ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది, గుర్తుంచుకోండి. ఎన్ని సంవత్సరాలు అని చెప్పేసి అడుగుతారు, ఐదు సంవత్సరాలు అనర్హత వేటు వేసింది. రాహుల్ గాంధీ గారికి సంబంధించి కూడా స్టే అనేది తీసివేయడం జరిగిందని, సో స్టే విధి విధించిన స్టేని అంటే మళ్ళీ ఆయన అర్హ అర్హుడే, లోక్సభ సభ్యత్వానికి అర్హుడే అని చెప్పేసి ఇటీవల కాలంలో సో జడ్జిమెంట్ రావడం జరిగిందని. సో ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. మరి వీటితో పాటుగా ఈ యొక్క పాకిస్తాన్ సో ఇమ్రాన్ ఖాన్ యొక్క పొలిటికల్ పార్టీ పేరండి. సో ఇతను తరచుగా వార్తల్లోకి వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇతను పొలిటికల్ పార్టీ ఏంటి అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో పాకిస్తాన్ తెహ్రీక్ ఏ ఇన్సాఫ్ అని చెప్పేసి పీటీఐ అని చెప్పేసి ఫుల్ ఫామ్లో అంటామండి. సో పాకిస్తాన్ తెహ్రీక్ ఏ ఇన్సాఫ్ అని చెప్పేసి అంటాం, పీటీఐ అని చెప్పేసి షార్ట్ ఫామ్లో పిలుస్తాం. సో అందువల్ల ఇతను పొలిటికల్ పార్టీ గుర్తుంచుకోండి. Right, so next next one చూద్దాం. ఆ దగ్గు మందు సురక్షితం కాదు. సో మన భారతదేశం నుంచి తయారైనటువంటి కాఫ్ సిరప్స్ అండి, అంటే జలుబు చేసినప్పుడు దగ్గు వచ్చినప్పుడు వాడే సిరప్స్ అనేవి మన భారతదేశం నుంచి వేరే కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం కాబట్టి సో అలాంటి ఏవైతే ఈ యొక్క సిరప్స్లో కొన్ని కెమికల్స్, విషపూరితమైన కెమికల్స్ ఉన్నాయని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో అంతకుముందు గాంబియా అనే కంట్రీలో, సో ఇంకో ఉజ్బెకిస్తాన్ అనే కంట్రీలో మన మందులు వాడి పిల్లలు చనిపోయారు. ఇప్పుడు కొత్తగా ఇరాక్ దేశంలో కూడా ఇలాంటివి గుర్తించాము అని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో అందువల్ల రానున్న పోటీ పరీక్షల్లో సో ఏవైతే దీనికి సంబంధించి భారత్లో తయారైన సిరప్ల మీద ఒక బిట్ అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో దీనికి సంబంధించి జలుబు దగ్గు నివారణ కోసం కోల్డ్ అవుట్ పేరుతో అండి, సో ఆ డ్రగ్ పేరు కోల్డ్ అవుట్ పేరుతో రూపొందించిన సిరప్లో పరిమితికి మించి డై ఇథాలిన్ ఇథాలిన్ గ్లైకాల్ ఉన్నట్లు నిర్ధారించారు. సో ఇవి ఉండవలసిన మోతాదు కంటే అధిక సంఖ్యలో మోతాదు ఉన్నాయండి. సో అందువల్ల ఇవి వాడటం వల్ల సో ప్రాణాంతకం అంటే ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ డిక్లేర్ చేయడం జరిగిందండి. సో ఈ డ్రగ్ను మన భారతదేశం నుంచి పర్టికులర్గా చెన్నై తమిళనాడులో తమిళనాడు రాష్ట్రంలో తయారవుతుందండి.
అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఉంది, అక్కడ కంపెనీ, అక్కడి నుంచి ఇరాన్కి ఎక్స్పోర్ట్ చేశారు. సో అక్కడ ఇరాన్లో వాడొద్దు అని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పడం జరిగింది. సో అందువల్ల దీంట్లో మనకి డై ఇథలిన్, సో చూడండి ఈ రెండు సో కెమికల్స్ బాగా గుర్తుంచుకోండి. డై ఇథలిన్ అని చెప్పేసి వాటిలో zero point two five percent ఉందండి. సో ఆ సిరప్లో ఈ యొక్క డై ఇథలిన్ అనేది. అదేవిధంగా ఇథలిన్ గ్లైకాల్ అనేది two point two one percent ఉందని చెప్తున్నారు. మామూలుగా అయితే ఎంత ఉండాలి? జీరో పాయింట్ వన్ జీరోనే ఉండాలండి. ఈ రెండింటిలో కూడా జీరో పాయింట్ వన్ జీరోనే ఉండాలి. కానీ ఎంత ఉంది చూడండి, జీరో పాయింట్ టూ ఫైవ్ ఉంది, దీంట్లోనేమో టూ పాయింట్ వన్ ఉందండి. రెండింటిలో కలిపి సో దీంట్లో జీరో పాయింట్ వన్ జీరో ఉండాలి, దీంట్లో కూడా జీరో పాయింట్ వన్ జీరో ఉండాలి, కానీ ఎక్కువ ఉంది. అలా ఉండటం వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తా ఉంది. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఇందులో మనం చెన్నై తమిళనాడు అన్నాం కదండి, దానికి సంబంధించి ఫోర్టీస్ ఫోర్టీస్ ల్యాబొరేటరీ వాళ్ళు దీన్ని తయారు చేసి ఇరాన్కి ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. అంతకుముందు ఉజ్బెకిస్తాన్ ఇందాక డిస్కస్ చేశాం కదండి, ఉజ్బెకిస్తాన్లో ఈ సిరప్లు ఇలాంటివి వాడి, కోల్డ్ సిరప్స్ వాడి ఎనభై తొమ్మిది మంది దాకా పిల్లలు చనిపోయారు. అదేవిధంగా గాంబియా దేశంలో అరవై ఆరు మంది దాకా చనిపోయారండి. ఇప్పుడు వచ్చేసరికి ఇరాన్ కూడా వార్తల్లోకి వచ్చింది. సో ఇవి కూడా గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే థార్ ఎడారిలో పురాతన డైనోసర్స్ అని చెప్పేసి డైనోసర్స్ మరోసారి వార్తల్లోకి వచ్చినాయండి. సో మీకు థార్ అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? ఎడారి అనగానే సో మీ అందరికీ తెలిసిందే, థార్ ఎడారి అనగానే రాజస్థాన్ గుర్తు రావాలండి. సో రాజస్థాన్ ఇక్కడ మనం చూస్తుంది ఐఐటి రూర్కీ వాళ్ళు. సో మనకి ఐఐటి రూర్కీ వాళ్ళు, భారత భూగర్భ సర్వే సంస్థ జిఎస్ఐ వాళ్ళని ఈ పరిశోధనలో రాజస్థాన్లోని జైసల్మేర్లోని థార్ ఎడారిలో పదహారు పాయింట్ ఏడు కోట్ల ఏళ్ల క్రితం నాటి డైనోసర్ శిలాజాన్ని వీళ్ళు కనుగొన్నారు. అంటే దాన్ని ఆనవాళ్ళు కనుగొన్నారు. సో వీటి యొక్క డైనోసర్స్ యొక్క ఎన్ని అంటే ఎన్ని సంవత్సరాల క్రితం నాటివి? పదహారు పాయింట్ ఏడు కోట్ల ఏళ్ల నాటివండి. చూడండి, అలాంటి ఆనవాళ్ళని కనుగొన్నారు. అయితే మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మెయిన్గా ఏ ఐఐటి సహకారంతో భారత భూగర్భ సర్వే సంస్థ కనిపెట్టింది అని ఫైండ్ అవుట్ చేశారు అని చెప్పేసి అడుగుతారండి. సో అది అక్కడ బిట్టండి, క్వశ్చన్ వచ్చే స్టైల్ అది అక్కడ. సో మనకి భారత భూగర్భ సర్వే సంస్థ ఇటీవల రాజస్థాన్లోని జైసల్మేర్లో పదహారు పాయింట్ ఏడు కోట్ల ఏళ్ల క్రితం నాటి డైనోసార్ శిలాజాన్ని కనుగొన్నారు కదా. ఈ క్రింద ఇచ్చిన ఏ ఐఐటితో వాళ్ళు సంయుక్తంగా నిర్వహించారు, ఏ ఐఐటితో వీళ్ళు పార్టిసిపేట్ చేశారు అని చెప్పేసి అడగొచ్చండి. సో అందువల్ల ఐఐటి రూర్కీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ప్లేస్ అడిగితే రాజస్థాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీనికి మన పరిశోధనలో పెట్టిన పేరండి. సో మన వాళ్ళు ఏం పేరు పెట్టారు సార్ అంటే థారోసారస్ ఇండికస్ అని చెప్పేసి పేరు పెట్టారండి. సో ఇది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఇంపార్టెంటే. సో మనకి థారోసారస్, సో మనకి థారోసారస్ ఇండికస్ అని చెప్పేసి వాళ్ళు పేరు పెట్టడం జరిగింది. సో అందువల్ల ఈ పేరు గుర్తుంచుకోండి. సో ఐఐటి రూర్కీ గుర్తుంచుకోండి, ప్లేస్ వచ్చేసరికి రాజస్థాన్ గుర్తుంచుకోండి. సో ఎగ్జామ్లో ఇక్కడి నుంచి ఎక్కువగా ఎగ్జామినర్ అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. ఎక్కువ కూడా ఏ ఐఐటి వారి సహకారంతో దాన్ని ఫైండ్ అవుట్ చేశారు అన్నది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్ చూసినట్లయితే అంతకుముందు అండి చైనాలో సో ఒకదాన్ని కనుగొన్నారండి. సేమ్ ఇలాంటి డైనోసార్ శిలాజనాన్నే సో అంతకుముందు చైనాలో కనుగొన్నారు. సో అది వచ్చేసి మాత్రం పదహారు పాయింట్ ఆరు కోట్ల నుంచి పదహారు పాయింట్ నాలుగు కోట్ల మధ్య ఉండేటువంటి సో ఒక శిలాజనా ఒక ఇలాంటి డైనోసార్కి సంబంధించినటువంటి శిలాజాన్ని వాళ్ళు కనుగొన్నారు, చైనాలో కనుగొన్నారు. ఇదేంటి పదహారు పాయింట్ ఆరు నుంచి పదహారు పాయింట్ నాలుగు కోట్ల మధ్య ఉండొచ్చు. ఇదేంటి పదహారు పాయింట్ ఏడు అండి, పదహారు పాయింట్ ఏడు. సో అందువల్ల వేరియేషన్ గుర్తుంచుకోండి. ఒకప్పుడైతే చైనా, ఇప్పుడైతే మనకి రాజస్థాన్. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. అమెరికాలో జాతీయ ఉత్సవ దినంగా ఆగస్టు పదిహేడు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి ఈ యొక్క తీర్మానాన్ని ప్రవేశపెట్టిన భారతీయ అమెరికన్ కాంగ్రెస్ సభ్యుడు శ్రీ తానేదార్ అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగింది. ఏం లేదండి, మనకి ఇండిపెండెన్స్ వచ్చి అంటే మన స్వతంత్రాన్ని మనం మన స్వతంత్ర సంగ్రామంకి సంబంధించి అంటే మన ఇండిపెండెన్స్ సంబంధించి మనం సెలబ్రేట్ చేసుకుంటాం కదా ఆగస్టు పదిహేను అని చెప్పేసి. సో ఇలాంటి ఉత్సవాన్ని అమెరికాలో కూడా సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పేసి, అంటే ఇలాంటివి అంటే ఇండియాలో కూడా ఇండియాలో మనం ఏవైతే సెలబ్రేట్ చేసుకుంటామో ఇలాంటి వాతావరణాన్ని కూడా అమెరికాలో కూడా మనం సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి సో మనకి అమెరికన్ కాంగ్రెస్ సభ్యుడు ఒక ఆయన శ్రీ తానేదార్ ఒక ప్రతిపాదన తీసుకొచ్చాడు. సో దానికి వాళ్ళు పెట్టిన పేరు ఏంటంటే నేషనల్ డే ఆఫ్ సెలబ్రేషన్స్ అనే పేరుతో, ఏంటంటే నేషనల్ డే ఆఫ్ సెలబ్రేషన్స్ అనే పేరుతో ఏదైతే భారత స్వతంత్రానికి సంబంధించిన ఉత్సవాలు అమెరికాలో కూడా జరపాలి అని చెప్పేసి ఆయన ఒక తీర్మానాన్ని తీసుకురావడం జరిగింది. సో అందువల్ల ఈ పేరు గుర్తుంచుకోండి. ఇటీవల కాలంలో national day of celebrations so ఈ యొక్క కార్యక్రమాలను ఏ దేశంలో నిర్వహించాలని చెప్పేసి డిమాండ్ బాగా వినిపిస్తుందంటే that is America అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే W T Os World Trade Organization వార్తల్లోకి రావడం జరిగిందండి. సో దీన్ని మనం ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో లింక్ చేసుకొని చదువుకోవాలి. So W T Os W T S R, so మనకి W T S R twenty twenty three report India ranked eighteenth among merchandise exports. So ఏవైతే ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పోర్ట్స్ ఎగుమతులు, ప్రపంచవ్యాప్తంగా దిగుమతులు, అంటే ఎగుమతులు దిగుమతులు అంటే సరుకు సరుకు అని చెప్పేసి అంటామండి, అంటే వస్తువులు, అదేవిధంగా సేవలు, ఎగుమతులు దిగుమతులు ఎలా ఉన్నాయని చెప్పేసి డబ్ల్యూటీఓలో ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారండి. ఆ రిపోర్ట్ పేరు ఏంటి సార్ అంటే డబ్ల్యూటీఎస్ఆర్ అని షార్ట్ ఫామ్లో అంటాం. సో పూర్తిగా చెప్పాలంటే World Trade Statistics Review, World Trade. So మనకి డబ్ల్యూటీఎస్ఆర్ అంటే వరల్డ్ ట్రేడ్ స్టాటిస్టికల్ రివ్యూ అంటామండి. వరల్డ్ ట్రేడ్ స్టాటిస్టికల్ రివ్యూ ఈ రిపోర్ట్ ఈ యొక్క రిపోర్ట్ అనేది డబ్ల్యూటీఓ రిలీజ్ చేశారు. మరి దీని ప్రకారం ఇండియా ర్యాంక్ ఏంటో ఒకసారి చూద్దామండి. ఇది మనం చూసినట్లయితే సో ఏవైతే సరుకులను సరుకులనండి సరుకులను ఎక్స్పోర్ట్ చేయటంలో ఎగుమతి చేయటంలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అనేది పద్దెనిమిదవ స్థానంలో ఉంది. అదే సరుకులను దిగుమతి చేసుకోవటంలో భారతదేశం అనేది తొమ్మిదవ స్థానంలో ఉంది. సో అంటే ఎగుమతి సరుకులను ఎగుమతి చేయటంలో అయితే మాత్రం పద్దెనిమిదవ స్థానంలో ఉంది, సరుకులను దిగుమతి చేసుకునే దేశాల్లో అయితే మాత్రం తొమ్మిదవ స్థానంలో ఉంది. మరి ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే ఎక్స్పోర్ట్స్లో ఎక్స్పోర్ట్స్లో అంటే ఎగుమతుల్లో ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఎగుమతులు ఎక్కువగా చైనా అండి, ఫస్ట్ ప్లేస్ ఉంది. నెక్స్ట్ అమెరికా ఉందండి, థర్డ్ జర్మనీ ఉంది. మరి ఇంపోర్ట్స్ దిగుమతుల్లో వస్తువులనండి, ఇక్కడ బాగా గుర్తుంచుకోండి, సరుకులు అన్నాను, సరుకులు అంటే వస్తువులండి. సో వాటిల్లో ఇంపోర్ట్స్ చూసినట్లయితే అమెరికా ఫస్ట్ ఉంది, చైనా సెకండ్ ఉంది, కామన్గా జర్మనీ కామన్గానే ఉందండి. జర్మనీ సో ఈ యొక్క సరుకులను ఎక్స్పోర్ట్ చేయటంలో కానివ్వండి, ఇంపోర్ట్ చేయటంలో కానీ మూడో ప్లేస్లో ఉంది. బట్ చైనా యూఎస్ఏ అటు ఇటు జిగ్జాగ్ అయినాయి, అదొకటి గుర్తుంచుకోండి. మరి సేవలు అంటామండి, సర్వీసెస్, కమర్షియల్ సర్వీసెస్ అని చెప్పేసి అంటాం. ఏదైతే మరి కమర్షియల్ సర్వీసెస్ అని చెప్పేసి అంటాం, మరి ఆ సర్వీసెస్ను చూసినట్లయితే సో ఇండియా అనేది ఏడవ స్థానంలో ఉందండి, ఏడవ స్థానంలో ఉంది. దేంట్లో? ఎక్స్పోర్ట్ చేయటంలో. ఇంపోర్ట్ చేసుకోవటంలో, సర్వీసెస్ను మనం తీసుకోవటంలో అయితే మాత్రం తొమ్మిదవ స్థానంలో ఉన్నాం. అంటే సరుకుల్లో కూడా తొమ్మిదవ స్థానమే, అట్ the same time సర్వీసెస్లో కూడా తొమ్మిదవ స్థానమే. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. మరి ప్రపంచవ్యాప్తంగా సర్వీసెస్లో, కమర్షియల్ సర్వీసెస్లో మొదటి స్థానంలో ఎక్స్పోర్ట్స్లో ఏమున్నా ఇంపోర్ట్స్లో ఏమున్నా ఒకసారి చూద్దాం. సో మొదటి స్థానంలో యూఎస్ఏ ఉంది, సెకండ్ స్థానంలో యూకే ఉంది, థర్డ్ చైనా ఉంది. ఇంపోర్ట్లో చూసినట్లయితే యూఎస్ఏ, చైనా, జర్మనీ ఉన్నాయండి. సో బాగా గుర్తుంచుకోండి. సో ఇవి వచ్చేసరికి ఏమో సో కమర్షియల్ సర్వీసెస్ అండి. సో ఇవి వచ్చేసరికి ఏమో సో మనకి సరుకులు, గూడ్స్ అండి, సరుకులు అని చెప్పేసి అంటామండి. సరుకులు అంటే థింగ్స్. సో మనకి సరుకులు అని చెప్పేసి అంటాం, గూడ్స్ అని చెప్పేసి కూడా అంటాం. ఇవేంటి? సర్వీసెస్. సో ఆ వేరియేషన్ గుర్తుంచుకోండి. సో ఇండియా ర్యాంక్ చాలా చాలా ఇంపార్టెంట్. సో డబల్ టీఓ వాళ్ళు రిలీజ్ చేశారు. మరి డబల్ టీఓని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు సార్ అంటే ఒకసారి డబల్ టీఓ గురించి మాట్లాడుకుందామండి. స్టాటిక్ పార్ట్ కింద ఎక్కువగా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు వీళ్ళ రిపోర్ట్ గురించి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఏంటి సార్ అంటే డబల్ టీఓ అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటాం. ప్రపంచవ్యాప్తంగా వాణిజ్యాన్ని సులభతరం చేయడం కోసం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో దీన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి ఒకటిన ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. దీని హెడ్ క్వార్టర్ జెనీవా, స్విట్జర్లాండ్లో ఉంటుంది. అయితే ఈ యొక్క వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ రాకముందర అంటే డబల్ టీఓ రాకముందు దీని ప్లేస్లో గాట్ అని చెప్పేసి ఒకటి ఉండేదండి, G A T T. So general agreement on tariffs and trade అని చెప్పేసి అంటాం, అది ఉండేది. దీన్ని అంటే ఈ గాట్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఎస్టాబ్లిష్ చేశారండి జనవరి ఒకటిన. సో ఆ తర్వాత కొంత మళ్ళీ మాడిఫికేషన్ చేసి ఈ ఘాట్ని డబల్ టీఓలో మెర్జ్ చేశారు. అయితే ఎప్పుడు చేశారు సార్ అంటే ఈ యొక్క ఘాట్ని పంతొమ్మిది వందల సో మనకి తొంభై నాలుగు అండి. సో ఏప్రిల్ పదిహేనున నూట ఇరవై మూడు దేశాలు సంతకాలు చేసి ఈ ఘాటుని డబల్ టీఓలోకి మెర్జ్ చేయింది. సో అందువల్ల డబల్ టీఓ పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి ఒకటి నుంచి డబల్ టీఓలో ఫోర్స్ రావడం జరిగింది. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. ఏ అగ్రిమెంట్ ప్రకారం అని కూడా అడుగుతారండి. సో మరకేష్ అగ్రిమెంట్ ప్రకారము ఘాట్ని డబల్ టీఓలో మెర్జ్ చేశారు. అదో పాయింట్ గుర్తుంచుకోండి. ప్రజెంట్ డబల్ టీఓ ఎవరున్నారు సార్? సో డబల్ టీఓకి సంబంధించినటువంటి డైరెక్టర్ జనరల్ ఎవరు వస్తున్నారంటే మనకి ఓంగ్జీ ఒకాంజో ఇవేలా అని చెప్పేసి ఒక లేడీ ఉన్నారండి. సో మొట్టమొదటి డబ్ల్యూటీఓకి ఉమెన్ అండి, నైజీరియా కంట్రీకి సంబంధించినటువంటి ఆమె. సో ఇవన్నీ కూడా మనం డబ్ల్యూటీఓ అనగానే ఇన్ని పాయింట్లు గుర్తు రావాలి. వీటితో పాటుగా డబ్ల్యూటీఓ రిపోర్ట్కి సంబంధించి ఇవి గుర్తుంచుకోవాలి. ఎగ్జామినర్ ఎలా అడిగినా మనం ఆన్సర్ చేయగలుగుతాం. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే India commits U S D seven lakhs to Tuvalu clean water initiatives. So Tuvalu దేశానికి, సో ఒక తువాలు దేశానికి మనము ఏడు లక్షల యుఎస్ డాలర్స్ నండి. సో మనకి ఏడు లక్షల యుఎస్ డాలర్స్ని మనము క్లీన్ వాటర్ ఇనిషియేటివ్స్ అంటే ఏదైతే మనకి మంచినీరు త్రాగడానికి ఆ దేశంలో వాళ్ళ కోసం అండి మనం ఇంత ఖర్చు అయిపోతున్నామని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. తువాలు అనగానే మీకు బాగా గుర్తు రావాలండి, ప్రపంచంలోనే మొట్టమొదటి డిజిటల్ కంట్రీ అండి, మొట్టమొదటి డిజిటల్ కంట్రీ. ఇది దగ్గర దగ్గరగా ఎనిమిది దీవుల సముదాయం అండి. సో దగ్గర దగ్గరగా ఎనిమిది దీవుల సముదాయం. సో ఇదేంటంటే ఇంకొక పది పదిహేను సంవత్సరాలలో మునిగిపోబోతుందండి. సో ఏవైతే మనకి గ్లోబల్ వార్మింగ్, ఉష్ణోగ్రతలు బాగా పెరిగిపోయి అదంతా ఐలాండ్ దీవ్స్ కాబట్టి అక్కడ మంచు అవంతా కరిగిపోయి అక్కడ ఉన్నటువంటి దీవులన్నీ మునిగిపోయే ప్రమాదం ఉంది. సో అందువల్ల దీన్ని మెటావర్స్ అని చెప్పేసి ఒక సాఫ్ట్వేర్లో నిక్షిప్తం చేసి సో ఫ్యూచర్లో డిజిటల్ కంట్రీగా అవతరించబోతుంది. సో అందువల్ల ఇది తువాలు కంట్రీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అక్కడ వాటర్ అంటే మంచినీరు కోసము మన భారతదేశం వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉందండి. సో ఎంత అమౌంట్తో హెల్ప్ చేస్తుంది అంటే సో మనకి సెవెన్ ల్యాక్స్ యూఎస్ డాలర్స్ ఖర్చు పెట్టి అక్కడ మంచినీరు కోసం అక్కడ ఏవైతే పాఠశాలలు ఉంటాయో ఆ పాఠశాలలో వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కొరత ఉందండి. సో ఆ డ్రింకింగ్ వాటర్ కోసము మనము ఆ యొక్క తువాలు కంట్రీకి హెల్ప్ చేస్తున్నామనే పాయింట్ గుర్తుంచుకొని సరిపోతుంది. అదేవిధంగా తువాలు అనగానే so first first digital country. So మనకి ప్రపంచంలోనే డిజిటల్ కంట్రీ, మొట్టమొదటి డిజిటల్ కంట్రీ ఇదేనండి తువాలు. మరి తువాలు పిఎం ఎవరు సార్ అంటే తువాలుకు సంబంధించి కౌసియా నటానో అని చెప్పేసి ఆయన పిఎంగా ఉన్నారు. క్యాపిటల్ ఏంటి సార్ అంటే మనకి ఫునాఫుటి. సో డాలర్ ఏంటి సార్ అంటే తువాలు డాలర్ యూజ్ చేస్తారు, ఆస్ట్రేలియన్ డాలర్ కూడా యూజ్ చేస్తారు అక్కడ. సో అందువల్ల తువాలు అనగానే దీనికి సంబంధించి క్యాపిటల్, పిఎం, దాంతోపాటు డిజిటల్ కంట్రీ, ఇది చాలా ఇంపార్టెంట్. మొట్టమొదటి ప్రపంచంలో మొట్టమొదటి డిజిటల్ దేశం ఏంటంటే తువాలు తువాలు. సో అది మునిగిపోవడానికి సిద్ధంగా ఉంది ఈ యొక్క ఉష్ణోగ్రతలు బాగా పెరిగి. అందువల్ల కాప్ ట్వంటీ సిక్స్ సమావేశంలో, ట్వంటీ సెవెన్ సమావేశంలో తువాలు దేశం వాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్నారండి. వీటి వీటికి కారణం మా దేశం మునిగిపోవడానికి కారణము సో ఏవైతే సిఓ టూని ఎక్కువగా విడుదల చేస్తున్నటువంటి వర్ధమాన దేశాలు అండ్ అభివృద్ధి చెందిన దేశాలు అని చెప్పేసి వీళ్ళు కొంత వాళ్ళ యొక్క బాధను కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. సో అందువల్ల ఈ పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా వాటర్ ఇనిషియేటివ్ అనగానే మనము ఇజ్రాయెల్ వాళ్ళతో టైఅప్ అయ్యి కూడా, అంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. అంటే మన భారతదేశంలో ఐఐటి మద్రాస్ వాళ్ళు సో ఇజ్రాయెల్ కంట్రీతో టైఅప్ అయ్యి వాటర్ స్కార్సిటీ మీద ఒక ఇంక్యుబేటర్ సెంటర్ని ఐఐటి మెడ్రాస్లో పెట్టారు. ఆ పాయింట్ ఇంపార్టెంటే.
అంటే వాటర్ డేటా మీద మనం ఏ దేశంతో టైఅప్ అయ్యాము? సో ఇజ్రాయెల్ కంట్రీ వాళ్ళతో టైఅప్ అయ్యాం. ఈ ఇజ్రాయెల్ కంట్రీకి సంబంధించిన ఒక వింగ్ మన భారతదేశంలో ఐఐటి మెడ్రాస్లో ఈ వీళ్ళిద్దరు కొలాబరేషన్తో వాటర్ స్కార్సిటీ, ఫ్యూచర్లో వాటర్ కొరత రాకుండా ఏ విధంగా ఉండాలి, సో సైంటిఫిక్ ఎవిడెన్స్ కోసం ప్రజెంట్ రీసెర్చ్ చేస్తూ ఉంది. సో ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా మనము తువాలు వాళ్ళతో వాళ్ళకి క్లీన్ వాటర్ ప్రొవైడ్ చేయాలని చెప్పేసి సెవెన్ ల్యాక్ యూఎస్ డాలర్ని ప్రొవైడ్ చేయబోతున్నాం. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. Indian Army inducts BEL developed Swathi M K two radar. So మనకి బెల్ వాళ్ళు తయారు చేసినటువంటి, అంటే భారత్ ఎలక్ట్రికల్ లిమిటెడ్ అని చెప్పేసి బెంగళూరు కర్ణాటకలో ఉంటుందండి. వీళ్ళు తయారు చేసినటువంటి ఒక స్వాతి ఎంకే టూ రాడార్ని సో మనకి ఇండియన్ ఆర్మీ వాళ్ళు తీసుకోబోతా ఉన్నారండి. సో ఇది న్యూస్లోకి రావడం జరిగింది. చాలా ఎగ్జామ్లో కూడా ఈ యొక్క Swathi M K two radar so ఎవరు తయారు చేశారు అని అడగొచ్చు, లేదా ఈ బెల్ వాళ్ళు ఎవరికి ఇచ్చారు అంటే ఇండియన్ ఆర్మీకి ఇచ్చారా, నేవీకి ఇచ్చారా, ఎయిర్ ఫోర్స్కి ఇచ్చారా అట్లా కూడా అడగొచ్చు. సో అందువల్ల తయారు చేసింది బెల్ వాళ్ళు, తీసుకుందేమో ఇండియన్ ఆర్మీ వాళ్ళు. సో ఇక్కడ మనం చూస్తే దీని ఫుల్ ఫామ్ కూడా ఇంపార్టెంట్ అండి. సో మనం చూసినట్టయితే డెవలప్డ్ వెపన్ లొకేటింగ్ రాడార్ అని చెప్పేసి అంటామండి. సో మనకి weapon locating radar called Swathi mountains అని చెప్పేసి అంటాం. స్వాతి మౌంటైన్స్ దాని పేరు అంతేనండి, స్వాతి మౌంటైన్స్ అంటాం. అంటే ఈ యొక్క రాడార్ అనేది ఎత్తైన హిల్ ఏరియాస్లో సో అలాంటి వాటిని డిటెక్ట్ చేయడం కోసము, అంటే నిఘు కోసము ఈ యొక్క రాడార్ని తీసుకొస్తున్నాము అని చెప్పేసి సో ఇండియన్ ఆర్మీ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అందువల్ల ఇండియన్ ఆర్మీ వాళ్ళు బెల్ వాళ్ళతో టైప్ అయ్యి స్వాతి ఎంకే టూ రాడార్ని తీసుకురాబోతున్నారని గుర్తుంచుకొని సరిపోతుంది. మ్యానుఫ్యాక్చర్డ్ ఎవరు అని చెప్పేసి అడుగుతారు, బెల్ వాళ్ళు అండి. సో బెల్ వాళ్ళు. నెక్స్ట్ సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసిందే భారత్కు ఇరవై ఆరు పతాకాలు. సో మీ అందరికీ తెలిసిందేనండి, ప్రపంచ విశ్వవిద్యాలయాల క్రీడలు అని చెప్పేసి వరల్డ్ యూనివర్సిటీ గేమ్స్ అని చెప్పేసి చైనాలోని చెంగ్డు అనే ప్రదేశంలో జరుగుతూ ఉన్నాయి. అయితే నిన్నటితో ఆ క్రీడలు అనేవి వాటి యొక్క అయిపోయిందండి. సో పూర్తిగా అయిపోవడం జరిగింది. సో దాంట్లో ఇండియా ర్యాంక్ అనేది ఏడవ స్థానంలో ఉందండి. ఇండియా అనేది ఏడవ స్థానంలో సంపాదించింది. అయితే ఇండియా మొత్తం గోల్డ్ ఎన్ని, సిల్వర్ ఎన్ని, టోటల్గా ఓవరాల్గా ఎన్ని అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో మొత్తం గోల్డ్ చూస్తే పదకొండు గోల్డ్ విన్ అయ్యారండి మన వాళ్ళు, పదకొండు. సిల్వర్ వచ్చేసరికి ఐదు, సో బ్రాంజ్ వచ్చేసరికి పది, మొత్తం ఇరవై ఆరు పతాకాలు సాధించి ఏడవ స్థానంలో ఉన్నారు. సో ఇవైతే మనకి మొత్తం చదువుకోవాలండి, పదకొండు, ఐదు, పది, మొత్తం ఇరవై ఆరు. మరి మొదటి స్థానంలో చైనా ఉందండి. సో మొత్తం నూట మూడు గోల్డ్ విన్ అయ్యారండి వీళ్ళు. సో ఓవరాల్గా చూస్తుంటే డెబ్బై ఎనిమిది మెడల్స్ సాధించారు, నూట డెబ్బై ఎనిమిది మెడల్స్ సాధించారు వీళ్ళు. సో తర్వాత వచ్చేసి సెకండ్ ప్లేస్లో జపాన్ ఉందండి. ఈ జపాన్ వాళ్ళు గోల్డ్ వచ్చేసరికి ఇరవై ఒక్క గోల్డ్ విన్ అయ్యారండి. ఓవరాల్గా మొత్తం గోల్డ్ చూస్తే తొంభై మూడు విన్ అయ్యారు, దీంతో సెకండ్ ప్లేస్లో ఉన్నారు. సో అందువల్ల మళ్ళీ వీళ్ళు సిల్వరు బ్రాంజ్ అవసరం లేదులే, కానీ మన ఇండియాకి సంబంధించి గోల్డ్ ఎన్ని, సిల్వర్ ఎన్ని, బ్రాంజ్ ఎన్ని, మొత్తం టోటల్ ఎన్ని, మొత్తం ఎంత ర్యాంక్, ఏడో ర్యాంక్ చాలు. సో జపాన్ చైనాకి సంబంధించి ఫస్ట్ ప్లేస్ కదా గోల్డ్ ఎన్ని అని అడుగుతారండి, ఖచ్చితంగా గోల్డ్ గుర్తుంచుకోవాల్సిందే. ఓవరాల్గా ఎన్ని, మళ్ళీ సిల్వర్ బ్రాంజ్ అవి అవసరం లేదండి, ఎగ్జామ్లో చదవాల్సిన అవసరం లేదు, కొంచెం స్మార్ట్గా చదువుకోండి ఇలాంటివి. మరి దీనికి సంబంధించి మన ఇటీవల కాలంలో ఒక క్రీడాకారుడి పేరిచ్చి, అంటే ఒక స్పోర్ట్స్ వ్యక్తి పేరిచ్చి ఇతను ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి అని ఎక్కువగా ఎగ్జామ్లు అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అలాంటప్పుడు ఆ స్పోర్ట్స్ పర్సన్ ఎక్కడి నుంచి తీసుకొచ్చి అడుగుతారు సార్ ఎగ్జామినర్ అంటే, ఇదిగోండి ఈ గోల్డ్ విన్ అయ్యారుగా పదకొండు మంది, ఆ పదకొండు మందిలో ఒక వ్యక్తి పేరిచ్చి ఇతను ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. సో అందువల్ల రఫ్గా ఈ పదకొండు మంది ఎవరో పై పైన చదువుకోండి, తెలిసిపోతుంది. ఆల్రెడీ మనం డిస్కస్ చేసామండి కరెంట్ అఫైర్స్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక అమ్మాయి సో మనకి కాంస్య పతకం సాధించిందని చెప్పేసి నిన్న మొన్న డిస్కస్ చేసాం. సో అలాంటి ఒక నాలుగైదు పేర్లు గుర్తుంచుకోండి, మొత్తం పదకొండు గుర్తుంచుకోకపోయినా ఒక నాలుగైదు గుర్తుంచుకోండి. సో ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. మరి వీటితో పాటుగా ఏవైతే ఈ యొక్క యూనివర్సిటీ గేమ్తో పాటుగా మనం అంతకుముందు చైనా వాళ్ళు ఒక వీసాలు ఇచ్చారని చెప్పేసి, స్టెపుల్ వీసాలు ఇచ్చారు అని చెప్పేసి అరుణాచల్ ప్రదేశ్ వాళ్ళకి అని చెప్పేసి కరెంట్ అఫైర్స్లో చదువుకోవడం జరిగిందండి. సో ఆ కరెంట్ అఫైర్స్కి సంబంధించి కూడా అది వూషు గేమ్కి సంబంధించిన స్పోర్ట్స్ పర్సన్స్ వాళ్ళు అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి అప్పుడు మనం కరెంట్ అఫైర్స్ చెప్పాం. సో అట్లా ఒక నాలుగైదు సార్లు వరుసగా వచ్చిందండి వీటి గురించి. ఒకసారి ఆ వీడియోస్ మీరు నోట్స్ చేసుకున్నారు, ఒకసారి వాటితో పాటుగా ఇక్కడ ఈ గోల్డ్ కూడా మీరు యాడ్ చేసుకోండి. ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. ఎక్కడ జరిగింది సార్ అంటే చైనాలో జరిగింది. నెక్స్ట్ వన్ చూద్దాం. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది మనం చూసినట్లయితే ఋతుస్రావ సమయంలో మహిళలకు వేతనంతో కూడిన సెలవులను మంజూరు చేసే చట్టాన్ని ఆమోదించిన మొట్టమొదటి యూరోపియన్ దేశం ఏది అంటున్నాడండి. మొట్టమొదటి యూరోపియన్ దేశం ఏది అంటే దీనికి సంబంధించి సరైన సమాధానం స్పెయిన్ అండి. సో మనకి స్పెయిన్ దేశం అండి. స్పెయిన్ దేశం మొట్టమొదటిసారిగా ఈ యొక్క చట్టాన్ని ఆమోదించడం జరిగింది. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో ఏవైతే ఇప్పటిదాకా మీరు నోట్ మేకింగ్ చేసుకున్నారో, మీరు ఇప్పటిదాకా ఏవైతే మన పీడిఎఫ్స్ ప్రిపేర్ అయ్యారో వీటిని రెండుకు రెండుకు మూడు సార్లు చదువుతూ ఉండండి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు చదువుతూ ఉండండి. సో ఖచ్చితంగా మీకు గుర్తుండే వరకు చదువు చదువుతూనే ఉండండి. అంటే మళ్ళీ ఇప్పుడు కొత్తగా అవసరం లేదండి. జనరల్గా మళ్ళీ దీంట్లో ఇంకా అంటే ఇప్పుడు ఏవైతే ఇక్కడ మనం ప్రొవైడ్ చేస్తున్నామో మీకు ఓవరాల్గా బ్యాక్గ్రౌండ్ చెప్తున్నామో ఎగ్జామ్లో it is enough అండి. ఇంకేముంటుందా అని చెప్పేసి రీసెర్చ్ చేస్తే కొంచెం ఇబ్బంది పడతారు. మీ దగ్గర ఉన్నవే గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. పుస్తకంలో కాదండి, మస్తకంలో ఉండాలి మనం చదివేవండి. ఓ మస్తకంలో ఉంటే ఎగ్జామ్లో గుర్తొస్తాయి, పుస్తకంలో ఉంటే ఎగ్జామ్లో గుర్తురావు. సో అందువల్ల ప్రతిరోజు కరెంట్ అఫైర్స్కి వన్ అవర్ కేటాయించండి. So thank you, all the best.